యిర్మీయా 17:5 నుంచి 9 వరకు.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకాధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొనువాడు శాపగ్రస్తుడు.
చూసారా? వాక్యాన్ని మీద నువ్వు ఏమైపోవాలా? నువ్వు బేస్ అవ్వాలి. మనుషులు నమ్మొచ్చా? గుర్తుపెట్టుకోండి, దేవుడు చెప్పాడా? చెప్పాలా? మనుషుల్ని నమ్మొద్దు. దేవుడు ప్రేమించమన్నాడు కానీ మనిషిని నమ్మని ఎక్కడా చెప్ప. నిన్నమ్మా, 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 నేను వినోద్ నమ్మా. అందరు నమ్ముతారు. మనిషిని నమ్మడానికి వీలు ఏ నమ్మాలా? వాక్యాన్ని నమ్మాలి. భర్తని ఏం చెప్తున్నాడు? భార్యని ప్రేమించమన్నాడు కానీ నమ్మమని ఎక్కడ చెప్పలే. భర్తకు ఏం చెప్తున్నాడు? భార్యకి ఏం చెప్తున్నాడు? భర్తకు లోబడమన్నాడు కానీ నమ్మమని దేవుడు ఎక్కడా చెప్పలా. ఇక్కడ బైబిల్లో దేవుడు చెప్తున్నాడు స్పష్టంగా. ఏం చెప్తున్నాడు ఇక్కడ? యెహోవా ఇలాగు సెలవిచ్చుతున్నాడు,
నరులను ఆశ్రయించి శరీరులను తనకాధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొనువాడు
యెహోవా మీద నుండి తొలగించుకుని వాడు శాపగ్రస్తుడు.
శాపగ్రస్తుడు.
ఏం చేస్తాడు? వాక్యానికి పక్కన నెట్టేస్తే వాడు ఏమైపోతాడు? బాగానే ఉంటుంది, జర్రమడ జారుతూ ఉంటావు. బైబిల్లో ప్రతి మాటను నువ్వు హానర్ చేయాలి. అర్థమైందా? లైట్కి తీసుకున్నావా కేల్కతం కథను డైరెక్ట్గా ప్రకటించాడు మొన్న రీసెంట్గా. నేను ఫలానా దైవజనుడి అనాయింటింగ్లోంచి నేను బయటికి వెళ్ళిపోతున్నా, నేను విజయవాడలో చర్చి పెట్టానని బాహాటంగా పెట్టేశాడు చర్చి. ఫస్ట్ వీక్ నడిచింది, సెకండ్ వీక్ టికెట్ ఏమైపోయాడు? చనిపోయాడు. డైరెక్ట్ బాహాటంగా స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను పలానా దైవజనుడు అనాయింటింగ్లోంచి బయటకు వచ్చేస్తున్నా, ఆయన మ్యాంటిల్లోంచి బయటకు వచ్చేస్తున్నా అన్నాడు. 1 వీకే ఎవరితను ఎవరితను అన్నా, పలానా పలానా ఇంత ధైర్యంగా ఎలా చెప్పాడు, వేరే వాళ్ళ అభిషేకంలోకి వెళ్తున్నాడా అని చూస్తే ఒక వారం బాగా జరిగింది ఫస్ట్ వీక్ విజయవాడలో. సెకండ్ వీక్ కల్లా సమాధుల తోటకి వెళ్ళిపోయాడు. వింటున్నారా? వాక్యానికి విరుద్ధంగా పోవద్దు. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, దేవుని వాక్యాన్ని అవునంటే అవును, కాదంటే చూడండి. ఈ రోజున ఎప్పుడైతే నువ్వు ఇక్కడ నేను తొక్కమన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు తొక్కలేదా, తొక్కలేదా గట్టిగా గుర్తుపెట్టుకోండి. ఈరోజు నువ్వు తొక్కమంటే తొక్కలేదా, పూర్తిగా దాన్ని చచ్చిపోయేంత వరకు, ఆ బలహీనతను చచ్చిపోయేంత నువ్వు మనస్ఫూర్తిగా దాన్ని తొక్కి ఇది అయిపోయింది అయిపోయింది, ఖేల్ ఖతం దుకాన్ బంద్ అన్నప్పుడు మాత్రమే నువ్వు బయటికి వెళ్ళాలా. లేకపోతే అది నీతో అక్కడి నుంచే ఫైట్ చేస్తుంది. ఏమాత్రం దానికి కొన ప్రాణం ఉన్నా అక్కడి నుంచే నీతో ఏం చేస్తుంది, నీ తలంపులో, ఆలోచనలో, హృదయంలో, మనసులో దూరి ఫైట్ చేస్తూ ఉంటుంది. అర్థమవుతుందా? తొక్కమన్నప్పుడు ఏం చేయాలి నువ్వు? తినమంటే ఏం చేస్తారు? ఎముకలు కూడా నవ్వుతున్నారు కొంతమంది. నాగుతూ ఉంటాడు, అరే సాల్ సీరా సావి అంటే గీకుతూ ఉంటాడు పళ్ళన్నీ, ఇటుకి ఇటుకి ఇటుకి, ఏడ క్లీన్ చేసి ఆడ క్లీన్ చేస్తాడు, ఏడ చేయమంటే చేయడు. ఏడేం చేయాలా? నువ్వు తొక్కు, బలహీనతను తొక్కు అన్న తర్వాత నువ్వు తొక్కలేదా 100% ఇక్కడి నుంచే నీకు ఫైట్ స్టార్ట్ అయిపోద్ది. తలంపుల్లో, ఆలోచనలు యుద్ధం చేసేస్తుంటుంది నీతోటి. అది వింటున్నారా? ఈ గ్రాండియర్ హోటల్ దేవుడు మనకిచ్చాడు. గ్రాండియర్ని గ్రాండ్గానే ఇచ్చేసి తొక్కేసి ఇప్పుడు గ్రాండ్కి బయటికి వెళ్దాం మనం. చేయట్లే ఈ పని, నువ్వు చేయట్లేదు కాబట్టి అది నీ మీద ఫైట్ చేస్తుంది. తలంపుల్లో, ఆలోచనలో దూరం దూరిపోయి ఇంకా ఏం చేస్తుంది? యుద్ధం చేస్తూ ఉంటుంది నీకు. వింటున్నారా? హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, అబ్రహాముని ఏం చేశాడు దేవుడు? అబ్రహాముగా నాటాడు. యాకోబుని ఏం చేశాడు? ఇజ్రాయెల్గా నాటాడు. సౌల్ని పౌలుగా నాటాడు. దేవునికి మహిమ కలుగును గాక. అబ్బా, Nazareth Vijay biscuit. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అందరు అంట్లా ఆ మాట. స్నేహితులకు కూడా చెప్పండి ఈ మాట. స్నేహితులకు కూడా ఏం చేయాలా? కలిసి తిరగటం కాదు, నీ ఆలోచన ఏం చెప్పాలి వాళ్ళకు కూడా నింపాల. హల్లెలూయా. ఇక్కడ దేవుడు చెప్తాడు, దేవుని వాక్యానికి విరుద్ధంగా ఉంటే నువ్వేమైపోతావు? శాపగ్రస్తుడా.
వాడు ఎడారిలోని అరుహా వృక్షము వలె ఉండును.
అరుహ వృక్షముల వలె ఉంటాడు. అంటే ఎండిపోయిన స్థితి. అరుహ వృక్షాలు ఎలా ఉంటాయి తెలుసా? ఎండిపోయి ఉంటాయి, జీవం ఉండవు వాటిలో. వింటున్నారా? ఏముంటాయి? ఎడారిలో నీళ్లు ఉంటాయా? ఇక అసలు ఎడారిలో నీళ్ళే ఉండవు. దాని చెట్లు బతికి ఎట్లా ఉంటుంది వాటి పరిస్థితి? ఎండిపోయిన స్థితి. వింటున్నారా?
మేలు వచ్చినప్పుడు అది వానికి కనబడదు, కనబడదు.
మేలు వచ్చినప్పుడు వాడికి కనపడదా?
వాడు అడవిలో కాలిన నేలయందును నిర్జనమైన చవిటి భూమి అందును.
అసలు అడవిలో చెట్లు కాలితే ఎట్లుంటుంది తెలుసా? చూడబుద్ధి వేసిద్దా? చవిటి భూమి అంటే చూడండి, ఇప్పుడు మన సైడు గుంటూరు సైడు, మా సైడు నల్ల రేగడి నేల. ఎందుకు? అక్కడ పత్తి బాగుంటుంది, పచ్చిమిరపకాయలు కానీ పత్తి కూరగాయలు భలే టేస్ట్ ఉంటుంది. వంకాయ కూర ఉంటే లైవ్ ఉంటే ఉంది, వంకాయలు వండుతుంటే చుట్టుపక్కల 10 ఏళ్ళకి వాసన వస్తుంది. దోసకాయ వండినా గోంగూర వండినా ఏడ స్టవ్ దగ్గర ఉంటే కూడా వాసన రాదు ఏడ కూరగాయలు. అర్థమైందా? గోంగూర పచ్చడి, అది దోసకాయ పచ్చడి నూరుతుంటేనే బయటకు వస్తూ ఉంటుంది 4-5 ఏళ్ళకి చుట్టూతో. ఏంది మీ అమ్మ దోసకాయ పచ్చడి చేసింది అంటాడు వాడు. ఏడ స్టవ్ దగ్గర అన్నా కూడా రాదు అది, అంత డేంజర్ నేల ఏడ. అంటే ఏంటి? చవిటి భూమికి నల్లరేగడ భూమి, ఎర్ర నేగడ భూమి చాలా తేడా ఉంది.
చవిటి భూమి యందును నివసించును.
నల్లరేగడ భూమిలో శ్రేష్టమైనటువంటి పదార్థాలు పండుతాయి. ఎండిపోయినటువంటి మరి ఆ నిర్జలమైనటువంటి ఆ చవిటి భూమిలాగా దేవుడు చెప్తున్నాడు. ఎడారిలో ఉన్నటువంటి ఎలాంటి చెట్టు అంటే అది అరుహా వృక్షం.
అరుహా వృక్షము.
అది ఎట్లా ఉంటుంది? ఎండిపోయి ఉంటుంది. అడవిలో కాలిన చెట్లు ఎలా ఉంటారు? దేవునికి వాక్యానికి విరుద్ధంగా ఉన్నవాడు. చవిటి భూమిలో పండిన చెట్లు ఎలా ఉంటాయి? ఇలా ఉంటారు అన్నాడు దేవుడా.
వాడు అడవిలో కాలిన నేలయందును నిర్జనమైన చవిటి భూమి యందును నివసించును. యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు,
యెహోవాను నమ్ముకొనువాడు.
ధన్యుడు.
నేను ఒకటే బాగా చూడండి, ఎప్పుడు కూడా ప్రతి వర్డ్ తీసేయద్దు దయచేసి. నీ లైఫ్ నువ్వు స్పాయిల్ చేసుకోవద్దు దయచేసి. బైబిల్లో ఏం చెప్పాడో అది ఫాలో అవ్వండి. వింటున్నారా? బైబిల్లో ఏం చెప్తే ప్రతి మాటకు నువ్వు విలువియాల. We must honour our Lord God and also word. వాక్యాన్ని గౌరవించాలా, దేవుణ్ణి గౌరవించాలా, ఆయన హానర్ చేయాలా. ఏ మాత్రం తీసేసినా ఎలా ఉన్నావు నువ్వు? అరుహ వృక్షంలాగా ఎండిపోయినా కాలిపోయినా అడవిలో ఉన్న చెట్టులాగా చవిటి భూమి అందు నివసించు వాళ్ళలాగా ఉంటావు.
యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును.
నమ్ముకున్నవాడు ధన్యుడు. హల్లెలూయా. యెహోవా అంటాడు దేవుని వాక్యాన్ని నమ్ముకున్నవాడు. ఈ వాక్యాన్ని ఎవరైతే నమ్ముతారో వాళ్ళకి దేవుడు ఆశ్రయముగా ఉంటాడు.
వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును.
అబ్బాబ్బా, నిన్ను ఎక్కడ నాటుతాడు? జలముల దగ్గర. చెట్టుకి ఏం కావాలా? నీరు కావాలా. హల్లెలూయా. మనిషికి ఏం కావాలా? మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండొచ్చు ప్రతి మాట వలన జీవించు. నిన్ను జీవింపజేసే వాక్యము కావాలి నీకు. జాగ్రత్త, ప్రతి విషయంలో లైట్ తీసుకోబాక, కోమాలో ఉండబాకండి దయచేసి. అజ్ఞానంగా ఉండొద్దు, ఓపెన్ చెబుతున్నా. First priority to God and word.
మాట తీసేయద్దు. ఒక్క మాట తీసేసినా కలిపినా ఎలా ఉంటారంట? శాపగ్రస్తులైట. నువ్వు కలుపుకోబాక సిచ్యువేషన్ తగ్గట్టు. చూద్దాం ఇక్కడ.
అది కాలువల ఓరను దాని వేళ్ళు తన్నును.
కాలువల యోర్ను అంటే జలములలో నుంచి ఎక్కడికి వెళ్తుంది? దాని వేర్లు కాలువల దగ్గరికి కూడా వెళ్ళిపోతుంది. ఈ జలాల నుంచి ఎక్కడ పడుతుంది అంటే వేరు అంత పొడవుగా తన్ని చివరికి ఏడాడాడున్న కాలువల దగ్గరికి కూడా వెళ్ళిపోద్దంట. అక్కడ ఉన్నటువంటి జలాలు కూడా స్టోర్ చేసుకుంటుంది. దేవునికి మహిమ కలుగును గాక.
వెట్ట కలిగినను దానికి భయపడదు, దానికి భయపడదు, భయపడదు.
వెచ్చ కలిగినను దానికి కరువు వచ్చినా దానికి ఏమైందంట? ఆల్రెడీ ఫుల్ స్టోర్ చేసుకుని ఉంది నీళ్లు. ఈడ జలాలే కాకుండా బాగా వేర్లు తన్ని చివరికి కాలువల దగ్గరికి కూడా వెళ్ళి ఆ నీళ్లు కూడా లాక్కుంటుందంట. ఇది ఎవరు? దేవుడు నాటిన చెట్టు. యెహోవాను నమ్ముకుని వాడు ధన్యుడు.
ధన్యుడు.
వాడు ఎలా ఉంటాడు? నీటి కాలువల యొర్న నాటబడినదై. చదువు నాన్న. కాలువల ఓరన వేళ్ళు తన్నును,
వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా నుండును.
ఆకు పచ్చగా ఉంటది.
వర్షము లేని సంవత్సరమున
వర్షము లేకపోయినా కానీ చింతనందదు, కాపు అనేది.
చింతనొందదు, కాపు మానదు, మానదు.
హల్లెలూయా. ఎనీ అది శీతాకాలమైన, వర్షాకాలమైన, ఎండాకాలమైన, చలికాలమైన, అది ఏ టైం అయినా కానీ పచ్చగా ఉంటాయి దాని ఆకులు. ఎందుకు? వాక్యం అనే జీవజలాన్ని వాడు తాగాడు కాబట్టి పచ్చగా ఉంటాడు. ఏ టైంలో వెళ్ళినా ఫలాలు ఉంటాయి అంట. దేవునికి మహిమ కలుగునుగా. ఇప్పుడు అంజూరపు చెట్టు కాలము కాదు అయినా కానీ యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళాడు అక్కడికి. ఎక్కడికి? అంజూరపు చెట్టు. ఆయన ఆకలి తీర్చేటువంటి అంజూరపు చెట్టు ఎలా ఉండాలా? రా ప్రభువా, తాగే దీన్ని. Any place, any centre, any time రా, I'm ready. దావీదులాగా రా ప్రభువా, వచ్చి చూడు నాలో ఆయాసకరంగా ఏదైనా ఉందేమో. రా ప్రభువా, టెస్ట్ చేయి, నిన్ను నేను పట్టించుకోలే 8 years. రా అబ్రహామా అని పిలిచావు, రా రెడీ నేను. విశ్వాసం అనే ఫలం ఉంది నాకు, రా తిను. రా ప్రభువా, అన్ని పోయినాయి, గోకున్నా గీకున్నా రా. దీర్ఘశాంతం అనే ఫలం ఉంది అంటున్నాడు యోబు. రా ప్రభువా, నేను ఎలాంటి స్థితిలో ఉన్నా, జైలుకి వెళ్తున్నా, రా. ఆశా నిగ్రహం అనే ఫలం ఉంది నాలో. Come on, eat Lord, eat Lord. నువ్వు నాటిన చెట్టు నేను ఇక్కడ, పరిశుద్ధ వాక్యమే నేను తిన్నా, దీన్ని భుజించా. నర నరాల్లో, ఎముకలో, కాళ్ళలో, కీళ్ళలో, తలంపులో, టోటల్ నీ పరిశుద్ధతే, నీ జీవమే, నీ వెలుగే, నీ పరిశుద్ధతే. సేమ్ స్టాంప్ నేను నీలాగా. కమాన్ అనాలా వద్దా? అదామా ఎక్కడున్నావు?
దాక్కునున్నానయ్యా. ఎందుకో? ఆజ్ఞాతిక్రమమే వినలేదు కాబట్టి, ఆయన మాట వినలేదు కాబట్టి ఎక్కడున్నాడు? ఆకులు చుట్టుకొని రెడీగా ఉన్నాడు. ఎవరు మాట విన్నారు? భార్య మాట విన్నాడు. చాలా మంది వెళ్ళారు చూడండి, ఏదైనా చెప్తే మా ఆవిడని అడుగు, మీ వదిన అడుగురా, బావా మెక్కన అడుగురా, మరి ఏనెందుకు వింటున్నారా? కొంతమంది బాలే బాలే విలువి భార్యకి నేను వద్దాను బైబిల్ చెబుతుంది. ఎక్కువ చేస్తూ ఉంటారు. వీళ్ళ పనులు వీళ్ళు చేయరు, వీళ్ళ పనులు కూడా భార్యకి అప్పు చెబుతారు. భార్య చేసే పని భార్య చేయదు. ఏమండి టీ పెట్టండి, బలి పెడతారు. ఏం పెడతారంట? ఓకే, వెంటనే పరిగెత్తాడు. ఇలాంటి జనాంగం తయారయ్యారు ఎక్కడ పెట్టినా. ఏయ్ ఆమ్లెట్ రోస్టే, అలాంటి భార్యలు కూడా ఉన్నారు. ఆమ్లెట్ రోస్ట్ అంటే పరిగెత్తుకుంటూ వెళ్తేస్తారు పెగ్గులో. కొంతమంది ఆడవాళ్ళు, నువ్వు పెగ్గేసావు నేను కూడా పెడతా పోయిరా నాకు కూడా, వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరినీ ఏం చేయాలి దేవుడు? పీకేసి సాక్రిమేట్ తాగేవాళ్ళ ఎక్కడ ఆటాలా, ఆయన రక్తం తాగేవాళ్ళ ఆటాలా? అర్థమైందా? మటన్ చికెన్లు కాదు, వాడు పోటీలు, బోగల పోటీలు కట్ట టైము దాని ముందు తింటున్నారు, తింటున్నారు, సన్నగా ఉన్నారు వాడు, ఇంత ఇంత తింటున్నారు. వాళ్ళని ఎక్కడ నాటాలా? ఈ చిన్న రొట్టె తినే ప్లేస్లో నాటాలా? సస్తారు రాయాళ్ళు. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుంది? ఇప్పుడు దేవుడు ఏం చెప్తాడు చెప్తాడు, వెట్ట కలిగినను అది భయపడదు, ఆకు పచ్చగా నుండును, వర్షము లేని సంవత్సరం చింతనందదు, కాపు
మానదు.
ఎక్కడ కరువు వచ్చినా నీ దగ్గర కరువు ఉండదు. ఎక్కడ దరిద్రం ఉన్నా నీ దగ్గరికి దరిద్రం ఉండదు. 7 సంవత్సరాలు, 7 సంవత్సరాలు కరువులో కూడా యోసేపు ఫలించడమే కాకుండా తనకున్నటువంటి పరిశుద్ధాత్మ జ్ఞానము ద్వారా ఆ దేశాన్నే కాదు చుట్టుపక్కల దేశాల్ని కూడా కరువులో 7 సంవత్సరాలు పోషించేటువంటి సామర్థ్యం కలిగి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. 7 సంవత్సరాల కరువులో కూడా యోసేపు తన జ్ఞానము చొప్పున పరిశుద్ధ దేవుని యొక్క మరి ఆయనతో ఐక్యపరచబడిన వాడై, ద్రాక్షవల్లి నేను, తీగల మీరు, నా ద్వారా ఎవరైతే అల్లుకుంటారో వారు బహుగా ఫలిస్తారని దేవునితో అంటుకట్టబడినటువంటి యోసేపు అతను ఫలించడమే కాకుండా దేశముకు చుట్టుపక్కల దేశాలకు కరువులున్న దేశాలు 7 సంవత్సరాలు ఆకలి బాధలు తీర్చేటువంటి గొప్ప వ్యక్తిగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.